అరకు నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లకే రాజారావు మాస్టర్ గారికి తన స్వగ్రామమైన రూడకోట గడ్డపై ఘన స్వాగతం పలికారు ప్రజలు. నాడు ఎమ్మెల్యే కాకుండానే ఆదివాసులకు 100కి 100% ఉద్యోగ అవకాశాల కోసం జీవో నెంబర్ 3ను తీసుకువచ్చిన ఘనత మాస్టారు లకే రాజారావు గారిదే. ఆదివాసీ ప్రాంతం కోసం ఆయన చేసినటువంటి సేవలు వర్ణనాతీతం. ఆయన గెలుపుకై తండోపతండాలుగా ర్యాలీగా తరలి వచ్చిన ప్రజానీకం.
బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థిగా లకే రాజారావు గారు పోటీ చేయుచున్నారు. లకే రాజారావు గారి ఎన్నికల గుర్తు ఏనుగు, ఏనుగు, ఏనుగు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థన. ఏనుగు గుర్తుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన ఓటు. మళ్ళీ ఆదివాసీ ప్రాంతంలో జీవో నెంబర్ 3 రావాలంటే లకే రాజారావుకే మన ఓటు, ఏనుగు గుర్తుకే మన ఓటు. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి
ఇక్కడ పట్టుకోరు, ఇక్కడ పట్టుకోరు, కింద పట్టుకోరు.
చట్టం అమలు కావాలంటే బినామీ ఆస్తుల నిరోధక చట్టం కావాలి.
డబ్బులు ఓడిస్తాం, ఓటుని గెలిపిస్తాం.
బహుజన్ సమాజ్ పార్టీ. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
अमर रहे डॉक्टर बाबा साहेब अंबेडकर।
अमर रहे, अमर रहे।
अमर रहे डॉक्टर बाबा साहेब अंबेडकर।
अमर रहे, अमर रहे।
जिंदाबाद बहुजन समाज पार्टी।
जिंदाबाद, जिंदाबाद।
जिंदाबाद बहुजन समाज पार्टी।
जिंदाबाद, जिंदाबाद।
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
రాజారావు మాస్టర్ని గెలిపిస్తాం.
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
రాజారావు మాస్టర్ని గెలిపిస్తాం.
ఓడిస్తాం, ఓడిస్తాం.
అగ్రవర్ణ పార్టీల్ని ఓడిస్తాం.
ఓడిస్తాం, ఓడిస్తాం.
అగ్రవర్ణ పార్టీల్ని ఓడిస్తాం.
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
రాజారావు మాస్టర్ని గెలిపిస్తాం.
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
రాజారావు మాస్టర్ని గెలిపిస్తాం.
ఏ చెల్లెని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
ఏ అక్కని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
ఏ తమ్ముణ్ణి అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
విలేకరులను అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
విద్యార్థిని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
మేధావిని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
ఏ పల్లెని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
బీజేపీని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
వైసీపీని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
టీడీపీ అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
జనసేన అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ పల్లె అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ తాత అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ముత్తాత అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
మేనత్త అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు.
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ,
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
మన అభ్యర్థి
లగే రాజారావు మాస్టారు, లగే రాజారావు మాస్టారు, లగే రాజారావు మాస్టారు.
అభ్యర్థి మన అభ్యర్థి మన గుర్తు మన గుర్తు మన గుర్తు ఏను గుర్తుకే ఏను గుర్తుకే జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
ఏనుగు, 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 మన ఓటు, మన ఓటు. జిందాబాద్ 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 జిందాబాద్.
బహుజనుల అంతిమ లక్ష్యం,
దేశాన్ని పరిపాలించడం,
బహుజనుల అంతిమ లక్ష్యం,
ఈ దేశాన్ని పరిపాలించడం,
బహుజనుల అంతిమ లక్ష్యం.
ఈ దేశాన్ని పరిపాలించడం.
డబ్బును ఓడిస్తాం, డబ్బును ఓడిస్తాం, డబ్బును ఓడిస్తాం.
ఓటుని గెలిపిస్తాం, ఓటుని గెలిపిస్తాం, ఓటుని గెలిపిస్తాం.
ఓట్లు మావే,
సీట్లు మావే, అధికారం కూడా మావే, అధికారం కూడా మావే.
ఓట్లు మావే. జిందాబాద్ జిందాబాద్
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్.
మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ,
ఏనుగు, ఏనుగు, లగే రాజారావు మాస్టారు, లగే రాజారావు మాస్టారు. ఏనుగు, ఏనుగు, లగే రాజారావు మాస్టారు. జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
ఏ మూలాన్ని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ తల్లి అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ అక్క అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ చెల్లె అడిగినా, ఏ పార్టీని అడిగినా, బీజేపీని అడిగినా, వైసీపీని అడిగినా, కాంగ్రెస్ అడిగినా, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు. జిందాబాద్ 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 జిందాబాద్.
లక్కారాజు మాస్టర్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి
లక్కారాజు మాస్టర్ గారి నాయకత్వం, లక్కారాజు మాస్టర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ఏ మూలాన్ని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ఏ సెల్లెని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
బీజేపీని అడిగినా, వైసీపీని అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు,
జనసేన అడిగినా, టీడీపీని అడిగినా, చిన్న తమ్ముడిని అడిగినా, చిన్నప్ప అడిగినా, పెద్దప్ప అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు,
ముత్తాత అడిగినా,
ఏనుగమ్మ ఏనుగు,
ముని మనుమ అడిగినా.
ఏనుగమ్మ ఏనుగు.